Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. బినామీలు, బూచోళ్ళు. ఒక రైతు భూమి రిజిస్టర్ చేయించుకోవాలన్నా, పట్టాదారు పాసు పుస్తకం తీసుకోవాలన్నా ఒక భూమి ఎలా వచ్చింది, పూర్వార్జితమా, స్వార్జితమా, వాటి పత్రాలేంటి, పేర్లు సరిగా ఉన్నాయా, కుటుంబాస్తి పంపకాల పత్రాలు ఉన్నాయా, అవి అధికారులు అని అధికారులు సవా లక్ష ప్రశ్నలు వేస్తారు. కానీ పెద్దలు వారి బినామీలైతే ఇవన్నీ అవసరం లేదు. రిజిస్టర్ కార్యాలయంలో ఒక్క పూటలోని ఒక్క పూటలోనే లింక్ డాక్యుమెంట్లు పుట్టిస్తారు. అక్కడే రిజిస్ట్రేషన్ చేస్తారు. పాన్ కార్డులతో పని లేదు. గత ప్రభుత్వ హయాంలో అలాంటి ఇలాంటి అరాచకాలు ఎన్నో ఎన్నెన్నో. అధికారంలో ఉన్న ఐదేళ్లు వైకాపా ప్రభుత్వంలోని పెద్దలు ఇసుక, మద్యం పేరుతో దోచుకోవటమే కాకుండా కాదు, బినామీ పేర్లతో ఆ భూములను కొట్టేశారు. ఫ్రీహోల్డ్ ముసుగులో ఫ్రీహోల్డ్ ముసుగులోను ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి భూములను తొలగించి వేల ఎకరాలను సొంతం చేసుకున్నారు. నయానో భయానో సబ్ రిజిస్ట్రార్ను దారికి తెచ్చుకుని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ప్రభుత్వం మారాక అప్పటి అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మన ఆలయాలను మనమే నిర్వహించుకుందాం. ప్రభుత్వాల పెత్తనంతో హైందూ ధర్మానికి విఘాతం. ఆక్రమణలకు గురైన ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి. అన్య మతస్థులను ఆలయ విధులు ఆలయ విధుల నుంచి తొలగించాలి. విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావంలో స్వామీజీల డిమాండ్. హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం పోవాలని, చిన్న గుడి నుంచి తిరుమల వెంకన్న ఆలయం వరకు అన్నింటికీ స్వయం ప్రతిపత్తి కల్పించి వాటి నిర్వహణను హిందువులకే అప్పగించాలని స్వామీజీలు, ధార్మిక సంస్థల ప్రతినిధులు కోరారు. హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కండబద్ద కంకణబద్దులు కావాలని, గ్రామస్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు అన్ని రాష్ట్రాల్లో ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని దిశానిర్దేశం చేశారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆదివారం హైందవ శంఖారావం భారీ సభ నిర్వహించారు. దీనికి పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. విహెచ్పి అఖిల భారత అధ్యక్షుడు అలోక్ కుమార్, ఉపాధ్యక్షుడు గోకరాజు గంగరాజు, కొండవీటి జ్యోతిర్మయి, ఇతర ప్రముఖులు హిందూ సమాజాన్ని కార్యము కార్యోన్ముఖులు చేసేలా ప్రసంగించారు. దేవాలయాలు హిందూ సమాజానికి మూలస్తంభాలను, వీటిపై దాడులు జ జరగటం బాధాకరమన్నారు. ప్రధాని మోదీ సభ చరిత్రలోనే నిలిచిపోవాలి. విశాఖలో ఏర్పాట్లు పరిశీలించిన మంత్రులు, అధికారులకు నాయకత్వం అధికారులకు నాయకులకు దిశానిర్దేశం. ప్రధాని మోదీ ఈ నెల ఇరవై ఈ నెల ఎనిమిదిన విశాఖలో పాల్గొని బహిరంగ సభ చరిత్రలో నిలిచిపోయేలా యావత్ దేశం ఏపీ వైపు చూసేలా నిర్వహించాలని రాష్ట్ర విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ సూచించారు. ఆదివారం లోకేష్ ఆధ్వర్యంలో విశాఖ చేరుకున్న మంత్రుల బృందం కలెక్టరేట్లో ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, సిపి శంఖబ్రత్ బాగ్చి, ఇతర ఉన్నతాధికారులతో సమీక్షించింది. రాష్ట్రాభివృద్ధికి సహకారం అందిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతగా ప్రధాని బహిరంగ సభ పర్యటన విజయవంతం చేయాలని మంత్రి లోకేష్ సూచించారు. అరాచకవాది తురకా కిషోర్ అరెస్ట్.
వైకాపా ప్రభుత్వ హయాంలో లెక్కలేని నేరాలు, ఘోరాలకు పాల్పడిన మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు, మాచర్ల మున్సిపల్ మాజీ చైర్ చైర్మన్ తురకా కిషోర్ను ఎట్టకేలకు పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్ మల్కాజ్గిరిలోని జైపురి కాలనీలో అతడిని విజయపురి సౌత్ ఠాణా పోలీసులు ఆదివారం అదుపులోకి తీసుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో అరాచకాలకు పాల్పడటంతో నమోదైన కేసుల నేపథ్యంలో మే ఇరవై రెండున పిన్నెల్లి సోదరులు హైదరాబాద్కు పారిపోయారు. అప్పటి నుంచి వారి ప్రధాన అనుచరులు కూడా అజ్ఞాతంలోకి వెళ్లారు. సాక్షి దినపత్రిక. స్కాముల పరం అమరావతిపురం, అడుగడుగునా కమిషన్లు. సర్కార్ real estate venture happy west టెండర్లు అక్రమాలు. ఎనిమిది వందల పద్దెనిమిది పాయింట్ సున్నా మూడు కోట్లతో C R D A tender notification. G S T, N A C, seigniorage తదితరాల రూపంలో నూట యాభై మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల రియంబర్స్. ఆ లెక్కన హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు మొత్తం కాంట్రాక్టు విలువ తొమ్మిది వందల డెబ్బై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు. నేలపాడు వద్ద జీ ప్లస్ ఎయిటీన్ అంతస్తులతో పన్నెండు టవర్లలో పన్నెండు వందల ప్లాట్ల నిర్మాణం. హ్యాపీనెస్ట్ మొత్తం నిర్మిత ప్రాంతం ఇరవై ఒక్క లక్షల యాభై రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది చదరపు అడుగులు. దీని ప్రకారం ఒక్కో చదరపడుగు నిర్మాణ వ్యయం నాలుగు వేల ఐదు వందల పదకొండు పాయింట్ డెబ్బై ఆరు రూపాయలు. అధునాతన సదుపాయాలతోనూ అంతా కలిపి చదరపడుగు రెండు వేలు రెండు వేలకు మించమంటున్న బిల్డర్లు. ప్రాజెక్టు పూర్తికి ఇరవై నాలుగు నెలలు గడువు పెట్టిన సిఆర్డీఏ. టెండర్లలో జాయింట్ వెంచర్లకు అవకాశం లేదని నిబంధన. కానీ పనులు దక్కాక ఇరవై ఐదు శాతం సబ్ కాంట్రాక్టులు అప్పగించవచ్చని సడలింపు. ముందే ఎంపిక ఎంపిక చేసిన బడా కాంట్రాక్ట్ సంస్థలకు అధిక ధరలకు కట్టబెట్టేందుకు ముఖ్యనేత ఎత్తుగడ. భారీ ఎత్తున ముడుపులు చేతులు మార మారుతుంటున్నాయన్న మారుతున్నాయంటున్న బిల్డర్లు. గతంలో టీడీపీ హయాంలోనే ఈ ప్రాజెక్టును ఆరు వందల యాభై ఎనిమిది కోట్లకు కాంట్రాక్టర్కు అప్పగించిన సిఆర్డీఏ. ఇప్పుడు సర్కారు చెప్తున్న దాని ప్రకారమే ఇసుక ఉచితం. నాటికి నేటికి నిర్మాణ నిర్మాణ సామగ్రి ధరలు పెద్దగా వ్యత్యాసం లేదు. అయినా సరే ప్రాజెక్టు వ్యయం భారీగా పెంపు. జాప్యంతో పెరిగిన అంచనా వ్యయం. ఖజానా నుంచే చెల్లింపు. ఖజానా నుంచి కాంట్రాక్టు దోచిపెట్టి కమిషన్లు రాబట్టాలని ఎత్తుగడ. గెజిటెడ్ ఆఫీసర్ల క్వార్టర్లకు జీ ప్లస్ ట్వెల్వ్ అంతస్తులతో పద్నాలుగు టవర్లలో పద్నాలుగు వందల నలభై ప్లాట్ల నిర్మాణానికి సిఆర్డీఏ టెండర్లు. ఆఫీసర్ల క్వార్టర్ల నిర్మిత ప్రాంతం ఇరవై ఏడు లక్షల ఇరవై నాలుగు వేల ఎనభై చదరపు అడుగులు. కాంట్రాక్ట్ విలువ నాలుగు వందల తొంభై రెండు పాయింట్ సున్నా నాలుగు కోట్లు. ఈ లెక్కన ఆఫీసర్ల క్వార్టర్ల నిర్మాణ వ్యయం చదరపు అడుగుకు పద్దెనిమిది వందల ఆరు పాయింట్ ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. హ్యాపీనెస్ట్ ఆఫీసర్ల క్వార్టర్ల నిర్మాణం దాదాపు ఒకే రీతిలోనే రెండు షేర్ వాల్ టెక్నాలజీలతోనే. హ్యాపీనెస్ట్ టెండర్ల అక్రమాలకు అక్రమాలను ఆఫీసర్ల క్వార్టర్ల సభల పనుల టెండర్లే బహిర్గతం చేశాయని బిల్డర్లు.
బుల్ స్వారీలో ఆమె జోరు. స్టాక్ మార్కెట్లో నయా ట్రెండ్. ప్రతి నాలుగు కొత్త డీమ్యాట్ అకౌంట్లో ఒకటి మహిళలదే. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏటా మూడు కోట్ల పైగా డీమ్యాట్ ఖాతాలు. ఢిల్లీ, మహారాష్ట్ర, తమిళనాడులో అత్యధికంగా మహిళా ఇన్వెస్టర్లు. ఆంధ్రప్రదేశ్లోనూ ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం మంది. మహిళా ఇన్వెస్టర్లు హైదరాబాద్, బెంగళూరు, కాన్పూర్ నగరాల్లో ఎక్కువ ఆసక్తి. రెండు వేల పద్నాలుగు పబ్లిక్ ఇష్యూల ద్వారా పన్నెండు వేల అరవై ఎనిమిది కోట్ల నిధుల సేకరణ. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఒకటి పాయింట్ ఇరవై ఒకటి లక్షల కోట్ల సేకరణ. కోవిడ్ తర్వాత ఇన్వెస్టర్లలో ముప్పై ఏళ్లలోపు వారే ఎక్కువ. మ్యూచువల్ ఫండ్స్లోనూ ఏటా రెండు కోట్ రెండు లక్షల కోట్ల పైగా ఇన్వెస్ట్మెంట్స్. ఎస్బీఐ రీసెర్చ్ నివేదికలో వెల్లడి. హెచ్ఎంపీవీపై ఆందోళన వద్దు. చైనాలో గుర్తించిన హ్యూమన్ మెటాన్యూమో వైరస్ విషయంలో రాష్ట్ర ప్రజలు ఆందోళన చెందవద్దని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. ఇప్పటివరకు దేశంలో ఎక్కడా కేసులు వెలుగు చూడలేదని తెలిపింది. ఈ వైరస్ ఒకరి నుంచి మరొకరికి సంక్రమిస్తుందని వివరించింది. కరోనా తరహా ముందస్తు జాగ్రత్తలతో ఈ వైరస్ వ్యాప్తిని నిరో నిరోధించవచ్చని పేర్కొంది. ఉద్యోగులకు వేధింపులు. A P government employees federation chairman Kakarla Venkatarama Reddy ధ్వజం. ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చలేదు. వెంటనే ఐఆర్ మెరుగైన పీఆర్సీ హామీ ఎటుపోయింది? మీటింగులో తిట్టడం, మంత్రుల బెదిరింపులు ఎక్కువయ్యాయి. వందలాది మంది సచివాలయ ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు. బాబు జీతాలు ఎప్పుడిస్తారు? బాబు సర్కారుకు గురువుల ప్రశ్న. ఒకటి పాయ మూడు పాయ ఆరో తే ఆరో తేదీ వచ్చాయి. కొత్త ఏడాది మొదటి నెలలో ఐదు ఐదు రోజులు గడిచినా వేతనాలు అందలేదని రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు వాపోతున్నారు. ప్రతి నెల ఒకటో తేదీన వేతనాలు చెల్లిస్తామన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెల తప్ప మరే నెలలోనూ ఒకటో తేదీన వేతనాలు చెల్లించలేదని గుర్తు చేస్తున్నారు. చిన్న పక్షితో పెద్ద పక్షి ముప్పు. విమానం భారీగా ఉంటుంది, కానీ పక్షి మాత్రమే చిన్నదిగా ఉంటుంది. అంత పెద్ద విమానాన్ని దీనివల్ల ఎందుకు ముప్పు వస్తుందని అంతా అనుకుంటున్నారు. కానీ ఒక్కసారి విమానానికి పక్షి తగిలితే ఊహించని ఘోర ప్రమాదాలు సంభవిస్తాయి. రెక్కలు రెక్కలు కట్టుకుని ఎగురుతున్న లోహ విహంగాలను చిన్న చిన్న పక్షులు ము ముప్పుల్లోకి నెట్టివేస్తున్నాయి. దక్షిణ కొరియాలో ఘోర విమాన ప్రమాదానికి పక్షులే ప్రధాన కారణమని తెలియడంతో భారత్లోని director general of civil aviation అప్రమత్తమైంది. ఎయిర్ ఫీల్డ్ పరిసర ప్రాంతాలపై ప్రత్యేక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తుంది. వాలంటీర్లను కొనసాగించలేం. IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టీకరణ. వాళ్ళను విధుల్లోకి తీసుకుంటే న్యాయపరమైన సమస్యలు. పుట్టని బిడ్డకు పేరెలా పెడతారంటూ పునరుద్ఘాటన. వాలంటీర్ల వేతనాలు పదివేలకు పెంచుతామని ఎన్నికల ముందు చంద్రబాబు హామీ. వాలంటీర్లకు గత ఏప్రిల్, మే నెలల్లో వేతనాలు చెల్లించిన జగన్ సర్కారు. హెడ్ ఆఫ్ అకౌంట్ల వివరాలే నిదర్శనం. బాబు సర్కారు నమ్మకద్రోహంపై వాలంటీర్ల ఆందోళన బాట నిరసనలు.